నమస్కారం, welcome to Telugu stories book. Madhu Madhu అంటూ వినిపించింది. నా wife Madhavi friend cum neighbour అయిన వింధ్య పిలుపు. హాయ్ విందు, రా లోపలికి అంటూ మధు ఎదురెళ్ళింది. ఇద్దరు హాల్లోకి వచ్చారు. ల్యాప్టాప్లో వర్క్ అని మూవీ చూసుకుంటున్నాను చూసి, హాయ్ శ్రీకాంత్ గారు, ఎలా ఉన్నారు అంటూ విష్ చేసింది వింధ్య. హా ఫైన్ అండి, వరుణ్ ఏం చేస్తున్నారు అని అడిగాను. మీలాగే వర్క్ చేసుకుంటున్నారు అని చెప్పింది Vindhya. Okay, you guys carry on అంటూ ల్యాప్టాప్ తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. ఏంటే ఇంత నైట్ టైం వచ్చావు అని అడిగింది మాధవి తన్ని. ఇదిగో గోరింటాకు, మా సర్వెంట్ సుమతి రుబ్బి తీసుకొచ్చింది, నీకు కూడా ఇద్దామని వచ్చాను. అసలే ఎల్లుండి శ్రావణ మాసం వస్తోంది కదా, అందుకే తెచ్చాను, తీసుకో అంది వింధ్య. వాళ్ళ కాన్వర్జేషన్ నాకు క్లియర్గా వినిపిస్తోంది బెడ్రూమ్లో ఉన్న నాకు. వద్దులే విందు నాకు గోరింటాకు అంటూ డల్గా చెప్పింది మధు. ఓహో మధు, నీ గోరింటాకంటే చాలా ఇష్టం కదే, ఆ విషయం నాకు తెలుసు. నేను గోరింటాకు పెట్టుకుంటే నువ్వెంత మురిసిపోతావో నాకు తెలీదా? ఆషాఢంలో ఈ రుబ్బిన గోరింటాకు పెట్టుకుంటేనే మంచిది అంది వింధ్య. నాకు ఆ కన్వర్జేషన్ ఎందుకో ఇంట్రెస్టింగ్గా అనిపించి మూవీని పాస్ చేసి వింటున్నాను వాళ్ళ మాటలు. అది కాదురా, నా బాడీ టెంపరేచర్కి గోరింటాకు సరిగ్గా పండదురా, అందుకే నాకొద్దు అంటూ మధు చాలా డల్గా చెప్పింది. అరే నీ బాడీ హీట్ ఎక్కించే పని మీ హబ్బీ చూసుకుంటారులే అంటూ టీజింగ్గా అంటూ, ఇదిగో తీసుకో, నేను వర్క్ కంప్లీట్ చేసుకుని గోరింటాకు పెట్టుకోవాలి, రేపు మార్నింగ్ నీ హ్యాండ్స్ని నేను చూస్తాను, ఎర్రగా పండాలి ఓకేనా అంటూ వెళ్ళిపోయింది వింధ్య. మధు ఏం చేస్తుందా అని డోర్ దగ్గర నుంచి చూసిన నాకు చాలా పెయిన్ అనిపించింది తను కళ్ళు తుడుచుకోవడం చూసి. గోరింటాకు బాక్స్ అక్కడే టేబుల్ మీద ఉంచి తన కిచెన్లోకి వెళ్ళిపోయింది డిన్నర్ ప్రిపేర్ చేయడానికి. యాజ్ యూజువల్గా మా పిల్లలు రోహన్, రోహిత్, నేను డిన్నర్ తింటున్నాం మధు సర్వ్ చేస్తుంటే. డిన్నర్ ఫినిష్ చేసి నేను నా రూమ్లోకి వెళ్ళిపోయాను. మధు ఒక్కతే ఒంటరిగా తింటోంది టీవీ చూస్తూ. పిల్లలు వాళ్ళకి నచ్చిన ఛానల్ పెట్టుకుని చూస్తుంటే తాను కూడా చూస్తోంది. నేను బెడ్ మీద పడుకుని ఆలోచిస్తున్నాను. పెళ్ళైన కొత్తలో మధు చాలా యాక్టివ్గా ఉండేది. ఇప్పటికి కూడా నాకు పిల్లలకి అన్నీ టైం టు టైం అరేంజ్ చేస్తుంది. ఇంట్లో పూజలు, పండుగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అంటే తనకి చాలా సరదా. అన్నింటిలో యాక్టివ్గా ఉంటుంది. పిల్లలతో కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది. కానీ తన ఫేస్లో ఈ మధ్య చాలా డల్నెస్ కనిపిస్తోంది. అది నా వల్లే అని నాకు తెలుసు. కానీ నేనేం చేయను, నా వర్క్ టెన్షన్స్ నాకున్నాయి. నేను ఇచ్చిన ప్రాజెక్ట్ ఇన్ టైంకి సబ్మిట్ చేయాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ నేనే చూసుకోవాలి. ఈ బిజీలో ఉన్న నాకు తనతో టైం స్పెండ్ చేసే తీరిక దొరకడం లేదు. నిజంగా తీరిక దొరకడం లేదా? కాదు, నేను తీరిక చేసుకోవడం లేదు, అదే కరెక్టేమో. ఆఫీస్ టైం 10 to 6. ఆ తర్వాత నుంచి నేనేం చేస్తున్నాను? ఖాళీయే కదా. కానీ నేను నా ఫోన్లో బిజీ, నా సోషల్ మీడియా కాంటాక్ట్స్తో బిజీగా ఉంటాను.
అఫ్కోర్స్ అందులో లేడీస్తో కూడా బాగానే చాట్ చేస్తాను. మరి నా వైఫ్తో? తనతో మాట్లాడే టైం నాకెందుకు లేదు? నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నాను. లేదు, తన మీద నాకు ఇంట్రెస్ట్ పోయిందా? కాదే, నేను ఇంట్లో ఉంటే తను స్పెషల్గా రెడీ అవుతుంది. అఫ్కోర్స్ ఫ్రాంక్గా చెప్పాలంటే తను ఎప్పుడూ షోకేసులో బొమ్మలాగా రెడీగా ఉంటుంది. ఆ డిఫరెన్స్ నాకు తెలుస్తుంది. కానీ నాకు సెక్స్ మీద ఆలోచన తగ్గిందా? అదే కాదు, నేను నా కాంటాక్ట్లో ఉన్న లేడీస్తో చాలా ఓపెన్గా చాట్ చేస్తాను. వాళ్ళు నన్ను రసికుడు, మన్మధుడు అని ట్యాగ్స్ కూడా ఇచ్చారు. పోర్న్ మూవీస్ చూస్తాను. మరి పెళ్ళై 10 ఏళ్ళయింది. పెళ్ళైన 4 ఏళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టేశారు. వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవడానికి మధుకి టైం సరిపోతుంది. నేను నా కెరీర్ డెవలప్మెంట్లో, ఎర్నింగ్లో బిజీ అయిపోయాను. ఇంకా మొబైల్లో ఎంటర్టైన్మెంట్ హ్యాబిట్ అయింది. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దయ్యారు. పిల్లలు సెపరేట్గా పడుకోవడం అలవాటు చేసుకున్నారు. మధు నేను మా రూమ్లోనే పడుకునేవాళ్ళం. తను ఎర్లీగా పడుకునేది, నేను మొబైల్ చూస్తూ ఎప్పటికో పడుకునేవాడిని. కొన్ని రోజుల నుంచి మధు హాల్లో సోఫాలో పడుకోవడం స్టార్ట్ చేసింది. ఎందుకని అడిగితే, నేను ఎర్లీగా లేవాలని ఎర్లీగా పడుకుంటాను కదా, మీరు మొబైల్ చూసుకుంటున్నప్పుడు నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానేమో అని ఇంక ఇక్కడ పడుకుంటున్నాను అంది తను. నాకు కూడా నైట్ టైం నా లేడీ ఫ్రెండ్స్, జెంట్స్ ఫ్రెండ్స్తో చాటింగ్ కోసం ప్రైవసీ కావాలని మధుని కంపెల్ చేయలేదు బెడ్రూమ్లో పడుకోమని. ఈ మధ్య మధు అందరితో, ఇంకా చిన్నపిల్లలతో కూడా బాగా ఉంటుంది. కానీ నాతో టచ్ మీ నాట్లా ఉంటుంది. అన్నీ రెడీ చేసి పెట్టేస్తుంది నాకు, అడిగే ఛాన్స్ కూడా ఇవ్వకుండా. మా మధ్య మాటలు కూడా తగ్గిపోయాయి. నాకు తను మాట్లాడడం లేని లోటు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. పెళ్ళైన కొత్తలో తను అస్సలు వదిలేవాడిని కాదు. తను హక్ చేసుకోకుండా పడుకోవడం అంటే నా వల్ల అయ్యేది కాదు. అలాంటిది నేను తనకి దూరంగా పడుకుంటున్నాను. ఈ చేంజ్ నాకెలా వచ్చింది? నేను చాటింగ్స్లో సుఖాన్ని వెతుక్కుంటున్నానా? అదే నిజమేమో. కాదు, అదే నిజం. నేను మధుని నెగ్లెక్ట్ చేస్తున్నాను, అది నాకు తెలుస్తోంది. పెళ్ళైన కొత్తలో నన్ను ప్రేమించిన మధుని ఇప్పుడు దూరం చేసుకున్నాను. రీజన్ నేనే. నవ్వుతూ ఉండే కళ్ళు, మెత్తని నవ్వు నా మధు సొంతం. ఇద్దరు పిల్లలకు తల్లి అయినా తన ఫిజిక్ని బాగా మెయింటైన్ చేస్తుంది. తను బయటకు వెళ్తే ఒకసారి చూసిన వాళ్ళు ఇంకోసారి తను తిరిగి చూస్తారు. అంతటి అట్రాక్షన్ నా మధుది. మరి నేను ఒళ్ళు పెంచి పొట్టను మెయింటైన్ చేస్తున్నాను. ఒక్కసారిగా నా బ్రెయిన్ మొత్తం మధు రూపంతో నిండిపోయింది. చేతిలో నా మొబైల్ని పీక నొక్కేశాను కసిగా. నా చేతుల్లో నా మధు నలిగిపోవాలి, ఈ మొబైల్ కాదనిపించింది. మధు ఏం చేస్తుందో చూశాను. కిచెన్లోంచి వాష్రూంలోకి వెళ్తోంది.
పిల్లల్ని చూశాను. బెడ్ మీద ముద్దుగా పడుకున్నారు. మా ప్రేమకి ప్రతిరూపం వాళ్ళు. హాల్లో సోఫాలో కూర్చుని ఆలోచిస్తున్నాను, ఇన్నాళ్ళు మధు కౌగిల్ని మిస్ చేసుకున్నానే అని. వర్క్ టెన్షన్ ఉంటే వైఫ్ని దూరం చేసుకోవాలని రూల్ లేదు కదా, మరి నేనెందుకు అలా చేశాను మరి? Fast is fast. ఇంకొక రోజు కూడా మధుని వదలను. గట్టిగా డిసైడ్ అయ్యాను. ఇంకా లైట్ బ్లూ కాటన్ శారీలో నీలి కలువలా మెరిసిపోతుంది నా మధు. నన్ను చూసి మెత్తగా నవ్వుతూ, ఏంటి ఈ టైంలో ఎక్కడున్నారు అని అడిగింది. నీతో మాట్లాడాలి అన్నాను నేను. సరే చెప్పండి అంటూ నా ఆపోజిట్ చైర్లో కూర్చుంది. నాకు హార్ట్లో పెయిన్ అనిపించింది, తను నా పక్కన కూడా కూర్చోవడం లేదని. ఇలారా ఇక్కడ కూర్చో అన్నాను నా పక్కన ప్లేస్ చూపిస్తూ. పర్లేదు చెప్పండి, ఏమైనా అమౌంట్ అడ్జస్ట్ చేయించాలా? తమ్ముడికి చెప్తాను, రొటేషన్కి అమౌంట్ కావాలని. ఎంత కావాలి అని అడిగింది తను. ఇంకా నా వల్ల కావడం లేదు. వెంటనే లేచాను. తన దగ్గరికి వెళ్ళి తన సోఫాలో కూర్చోబెట్టాను నా పక్కన. నా పక్కన కూర్చున్న నన్ను టచ్ చేయడం లేదు తను. గోరింటాకు పెట్టుకో మధు అన్నాను నేను. లేదు, నాకు సరిగ్గా పండదు, మీరు వెళ్తే నేను పడుకోవాలి. నా ఫేస్లో కూడా చూడకుండా చెప్పింది తను. ఇంకిలా కాదు, నా మధు నాకు కావాలి, నేనే స్టెప్ తీసుకోవాలి, నా చిలిపి రాక్షసి నాకు కావాలి. తన హ్యాండ్ నా హ్యాండ్లోకి తీసుకున్నాను. తను నన్ను చూసింది. నేను పెడతాను నీ గోరింటాకు అంటూ తన కళ్ళలోకి చూస్తూ అన్నాను. పెదవి చివరి నుంచి సన్నగా నవ్వుతూ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి నా బాడీని స్కాన్ చేసింది తన కళ్ళతో. రాక్షసి, ఆ చూపులో ఆ నవ్వులో ఎంత వెటకారం చూపించిందో. నువ్వు నాకు గోరింటాకు పెడతావా అంటూ ఒక్కసారి నా గుండె అదిరింది తన చూపుకి. ఏంటి ఆ చూపు? ఏ నేను పెట్టలేను నీ గోరింటాకు అని అడిగాను. తడబడుతూ మెత్తగా నవ్వింది వెటకారంగా. ఇంక మీరు వెళ్తే నేను పడుకోవాలి, మళ్ళీ అదే మాట చెప్పింది. నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదని అర్థమైంది నాకు. బాక్స్ ఓపెన్ చేసి గోరింటాకు చేతితో తీసుకున్నాను. తను చూసి పైకి లేచింది. తను చేయి పట్టుకున్న మీదకి లాక్కున్నాను. తను నా ఒళ్ళో పడింది. కళ్ళు మూసుకుని నా ఒళ్ళో ఉన్న తనని నా కౌగిల్లో లాక్ చేశాను. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నా ఒళ్ళో నుంచి లేవడానికి గింజుకుంది. తన పెదాన్ని నా పెదాలతో మూసేశాను. అయినా ఇంకా నా నుంచి తప్పించుకోవాలని ట్రై చేస్తుంటే గట్టిగా తన కింద పెదవిని కొరికేశాను. మెత్తగా మూలిగింది నొప్పి వల్ల. 2 మినిట్స్కి తన్ని వదిలాను. తన కింద పెదవి ఎర్రగా కందిపోయింది. ప్రౌడ్గా చూశాను తన వైపు. మగాణ్ణి కదా, ఇగో ఉంటుంది కదా. తను తలదించుకునుంది. తన చెయ్యి పట్టుకుని, నేనిప్పుడు నీకు గోరింటాకు పెడతాను, 2 గంటలు నీ చేతులు కుంచుకోగలవా అసలు? వెటకారంగా అన్నాను. నాకు తెలుసు తనకి నువ్వు చెయ్యలేవంటే కోపం వస్తుంది. ఎలాగన్నా టాస్క్ ఫినిష్ చేయడం తన స్పెషాలిటీ. చురుగ్గా నా వైపు చూసింది.
నువ్వు 2 గంటలు గోరింటాకు ఉంచుకుంటే ఇంక నువ్వు ఇక్కడే హాల్లో పడుకోవచ్చు, మరి బెట్టా ఓకేనా అని అడిగాను తన్ని. మళ్ళీ అదే చూపు కన్ను చివరి నుంచి సత్యభామలాగా. తను అలా చూస్తే గుండెల్లో గుచ్చినట్టుంటుంది నాకు. తన చేన ముందుకు చాపింది గోరింటాకు పెట్టమని. నేను లోపల నవ్వుకుంటూ చేప వల్లో పడిందని మురిసిపోతూ తన 2 చేతులకి గోరింటాకు పెట్టాను. బాగానే పెట్టాను. వేళ్లకు టోపీలు, అరచేతిలో చందమామ, తెల్లటి అరచేతిలో పచ్చని గోరింటాకు, నిండుగా వేసుకున్న గాజులు ఎంత ముద్దుగా ఉన్నాయో నా ముద్దు చేతులు. మురిసిపోయాను నాలో నేనే. సరే పెట్టడం అయింది కదా, ఇంక వెళ్ళి పడుకోండి అంది. అదేంటి, నేను పడుకున్నాక నువ్వు గోరింటాకు తీసేసి చీటింగ్ చేస్తే నాకెలా తెలుస్తుంది, పద బెడ్రూమ్లోకి అన్నాను నేను. మూతి 3 వంకర్లు తిప్పి బెడ్రూమ్లోకి వెళ్ళింది. తన వెనకే నేను కూడా వెళ్ళి బెడ్రూమ్ డోర్ లాక్ చేశాను. లాక్ చేస్తున్న సౌండ్కి ఒక్కసారిగా నా వైపు తిరిగేసరికి పిన్ పెట్టని తన పైట జారిపోయి తన నిండైన పరువాలు నాకు దర్శనమిచ్చాయి. చటుక్కున వెనక్కి తిరిగిపోయింది, నాకు కనిపించకూడదని. నేను నవ్వుకుంటూ తన దగ్గరకు వెళ్ళి చీర సరిచేయమని హెల్ప్ అడగవా నన్ను అంటూ అడిగాను తన్ని. తనకి నన్ను హెల్ప్ అడగడానికి ఇగో అడ్డొస్తుందని నాకు తెలుసు. తన మోచేత్తో చీర సరిచేసుకోవడానికి ట్రై చేసింది. రాక్షసి, అస్సలు లొంగదు, దొంగ మొహం అని తిట్టుకున్నాను తను నేను మనసులో. తన బయట పట్టుకుని చీర మొత్తం లాగేశాను. 2 రౌండ్స్ తిరిగింది మధు. శారీ పెట్టికోట్ బ్లౌజ్తో నా ముందుంది నా అప్సరస. తెల్లగా మెరిసిపోతున్న తన వీపు జాకెట్కి లంగాకి మధ్యలో నడుము మడత నన్ను కవ్విస్తోంది. వెనక నుంచి తను హక్ చేసుకున్నాను. 2 గంటలు నేనేం చేసినా నువ్వు గోరింటాకు తీయకూడదు, మన డీల్ గుర్తుంది కదా అన్నాను తన చెవిని ముద్దాడుతూ హస్కీగా. నా స్పర్శకి తను గట్టిగా ఊపిరి తీసుకుంటున్నట్టు తన పరువాలు ఊగుతున్నాయి. తన మెడ మీద ముద్దు పెడుతూ మెత్తగా కొరికాను. సన్నగా మూలిగింది. తనను నా వైపు తిప్పుకున్నాను. కళ్ళు మూసుకున్న తన కళ్ళల్లోంచి కన్నీరు. సారీ మధు, ప్లీజ్ నన్ను క్షమించు బేబీ అన్నాను తన పెదాల మీద నా పెదాలుంచి. కళ్ళు తెరిచి చూసింది నన్ను. తన కళ్ళలోకి చూస్తూ ప్లీజ్ బేబీ అంటూ లిప్ లాక్ చేశాను. నా చుట్టూ చేతులు వేసింది. తను గోరింటకు డిస్టర్బ్ అవ్వకుండా అరచేతులను వెనక్కి పెట్టి ముద్దును కంటిన్యూ చేస్తూ తన బెడ్ మీద పడుకోబెట్టి నేను తన పైన పడుకుని నా మధు నాలుక మీద సారీ చెప్తున్నట్టుగా నా నాలుకతో మన్నింపులేఖ రాస్తున్నాను. శంఖంలాంటి మెడ కొంచెంగా పైకెత్తింది. మెడ మీద నా వెచ్చటి పెదవుల స్పర్శ కోసం నా పెదవుల తడితో నా మధు మెడను లాలిస్తున్నాను. తన ఎద పొంగులు నా చేతుల్లో నలిగిపోతున్నందుకు తీయని బాధతో మెత్తగా మూలిగింది. మమ్మల్ని ఇన్ని రోజులు ఎందుకు నీ చేతి స్పర్శకు దూరం చేశావని తన పరువాలు ప్రశ్నిస్తున్నట్టుగా బిగుతుగా మారాయి. తన నడుము సున్నితత్వం నా చేతి గరుకుతనం కోసం తపిస్తున్నట్టుగా ఇంకా సున్నితంగా మారింది. నా చేతులు నన్ను ప్రశ్నించాయి, ఇంతటి సుఖాన్ని ఇన్నాళ్ళు ఎందుకు మిస్ చేశావని.
నా చేతుల్లో నలుగుతున్న ఆమె దేహపు ఎత్తుపల్లాలు, నా కింద నలుగుతున్న ఆమె పరువాలు, మా ఇద్దరి దేహాల్లో ప్రసరించే వేడి ఇద్దరికీ చిరుచెమటలుగా మారి ఫ్యాన్ గాలికి ఆవిరవుతోంది. నా మనసులో మాటలు పాటగా నా నోట్లోంచి బయటకు వచ్చాయి. అధరం మధురం, వదనం మధురం, నయనం మధురం, హసితం మధురం, హృదయం మధురం, గమనం మధురం, నా మధు మధురం. మధురమైన మన ప్రేమ మరలా దరిచేరిన వేళ ఎంత మధురం అంటూ పాడుతుంటే గలగలా గోదావరిలా నవ్వింది నా మధు. మొత్తంగా తనను ఆక్రమించుకున్నాను. ఇంత టెంప్ట్ చేస్తున్న నా రాక్షసి తన చేతులకున్న గోరింటాకును అస్సలు డిస్టర్బ్ చేయకూడదని చేతులు రెండు పైకి పెట్టుకుంది. నాకు నా మధులో అదే నచ్చుతుంది. అరగంట కలిసిపోయిన నేను మధు పక్కన పడుకున్నాను. అంతే, నా రాక్షసి నా మీదకొచ్చింది. నా మీద తన రెండు కాళ్ళు అటు ఇటు వేసుకుని చిలిపిగా కళ్ళతో నవ్వుతూ నన్ను చూసింది. తన ఫేస్లో ప్రౌడ్నెస్ని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశాను నేను. ఇన్నాళ్ళు మొబైల్తో సంసారం చేస్తావా దొంగ సచ్చినోడా అంది. అంతే, నేను షాక్. మొగుణ్ణి పట్టుకుని ఎలా తిట్టేసింది ఇది అనుకున్నాను. ఏంటి షాక్ అయ్యావా అంటూ తన రెండు పాదాలు నా ఫేస్ దగ్గర పెట్టింది. నేను మళ్ళీ షాక్. తను విలాసంగా నవ్వుతోంది. నాకు అర్థమైంది, నేను తన నా వల్ల పడేయలేదు, తనే నన్ను వల్లో పడేసింది అని. ఎంత గడుసుది నా పెళ్ళాం అనుకున్నాను. తను నా మీద కొరిగి నా బుగ్గకు తన బుగ్గని రాస్తూ నా చెవిని మెత్తగా కొరికింది. నాలో సునామీ స్టార్ట్ చేసింది. ఇప్పుడు నేనేం చేస్తానో తెలుసా అంటూ మెత్తగా హస్కీగా అడిగింది. తన పెదవుల స్పర్శ నా చెవిని టచ్ చేయగానే నా ఐస్ క్లోజ్ అయిపోయాయి. చెప్పండి ఇంకా గోముగా గారంగా అడిగింది. అతి కష్టంగా తెలీదు అన్నాను. తను నవ్వుతూ ఐబ్రోస్ ఎగరేస్తూ తన చేతులకున్న గోరింటాకు చూపిస్తూ నా ఫేస్ దగ్గరికి తన చేతులను తీసుకొచ్చింది. అప్పుడు వెలిగింది నా బల్బ్. అంతే, ప్లీజ్ బంగారం వద్దమ్మా వద్దు, ఇంకెప్పుడు అలా చేయను, మొబైల్ని ఎక్కువగా చూడను ప్లీజ్ అన్నాను తన రెండు చేతులు పట్టుకుని. ఎక్కడ నా ఫేస్కి గోరింటాకు రాస్తుందేమో అన్న భయంతో. తను ఒక్కసారిగా నా గుండెల మీద తలపెట్టుకుని ఏడ్చేసింది. నేనెంత మిస్ అయ్యానో తెలుసా మిమ్మల్ని? పక్కనే ఉన్న నన్ను పట్టించుకోకుండా మీ పనిలో మీరుంటే నాకెంత బాధగా ఉంటుందో తెలుసా మీకు అంటూ తను ఏడుస్తూ చెప్పేసరికి నా ప్రాణం గిలగిలా కొట్టుకుంది. తను అపురూపంగా నా గుండెల్లో దాచుకున్నాను. Thank you Madhu, మన ప్రేమ మళ్ళీ తిరిగి తెచ్చినందుకు అంటూ తన పెదవులు నా పెదవులతో బంధించేశాను. ఆ రోజు రాత్రి మాకు జాగారమే అయింది. ఇన్నాళ్ల ఎడబాటుని వేడి కౌగిళ్ళు మెత్తని మూలుగుల సాక్షిగా తుడిచేశాను. ఆదమర్చి ముద్దుగా పడుకున్న మధును చూశాను అపురూపంగా. టైం ఎర్లీ మార్నింగ్ 6 అయింది. తన చేతులకున్న గోరింటాకు పూర్తిగా ఎండిపోయినట్టుంది. నెమ్మదిగా తన గోరింటాకును తీశాను. చాలా ఎర్రగా పండింది. నిన్న వింధ్య అన్న మాట గుర్తొచ్చింది. నవ్వుకున్నాను. నా మధుని నా గుండెల్లో దాచుకున్నాను, తన చేతుల్ని మృదువుగా ముద్దాడుతూ.
ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.